ఫ్యామిలీ మొత్తాన్ని ఫస్ట్ టైం బీచ్కి అయితే తీసుకొచ్చాను. పాపం మా అమ్మమ్మ ఇసుకలో నడవలేక నడుస్తుంది. సో ఇక్కడ హార్స్ అండ్ క్యామెల్ కూడా ఉందన్నమాట. చూడండి ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో. ఈ సమ్మర్ వెకేషన్ లో చాలా మంది బీచ్ కి అయితే వచ్చారు. చూస్తుంటే తెలుస్తుంది కదా ఎంతమంది జనాలు ఉన్నారు.
ಮಸ್ತ್ ಮಸ್ತ್ ಹುಡುಗಿ ಬಂದ್ಲು.
ఇక్కడ అందరూ నిల్చొని చూస్తున్నారు కానీ నీటిలో దూకి ఎవరు ఈత కొట్టట్లేదని మా అత్తయ్యని తోసేసాను నీటిలో. తోసిన తర్వాత నీటి నుంచి బయటికి మాత్రం అస్సలు రాలేదన్నమాట. నీళ్ళలోనే ఈత కొడుతూ అక్కడే ఉండిపోయింది. అలలు మాత్రం చాలా పెద్ద పెద్దగా వస్తున్నాయి, బీభత్సమైన అలలు వస్తున్నాయి ఈవినింగ్ టైంలో. చాలా అంటే చాలా బాగుండే క్లైమేట్.
గుండెల్లో గాయమేమో చల్లంగా మానిపోయే మాయ చేసే.
చూడండి మా మామయ్య కొడుకు బక్క పీనుగు ఇక వెళ్తున్నాడు ఇక లోపలికి యుద్ధం చేయడానికి నీటిలో.
అందరూ ఇదే ఫస్ట్ టైం బీచ్కి రావడం, చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తున్నారు. అమ్మ మాత్రం ఇదే ఫస్ట్ టైం స్విమ్ చేయడము నీటిలో. తను కొట్టుకెళ్ళిపోయిందనమాట అలలకి. ఇక్కడ ఎవడి గోల వాడిదే ఉంది, ఒకళ్ళనొకళ్ళు పట్టించుకోవడానికి అసలు లేదనమాట.
సంజానే తోనే తాని నేనానో అవతుంబక తా.
ప్రశాంతమైన వాతావరణం, ఎక్కడ చూసినా అల్లరే అల్లరి, సందడే సందడి. ఇది చూస్తుంటే మీ ఫ్యామిలీతో కూడా వెకేషన్కి వెళ్ళాలని ఉంది కదా. లైఫ్లో ఒక్కసారైనా ఫ్యామిలీతో బయటకు వెళ్ళండి.
హ్యాపీగా జాలీగా ఎంజాయ్ చేయరా సరదాగా.
మా నాన్నకి మా మామయ్యకి ఈ వయసులో రైడింగ్ చేయాలనిపించిందంట వాటర్లో. బీచ్కి వచ్చినప్పటి నుంచి వెళ్తాను వెళ్తాను ఎక్కుతాను రైడింగ్ చేస్తాను అని ఒకటే మారం చేస్తా గోల గోల చేస్తున్నారనమాట. వాళ్ళని హ్యాపీగా చూడడం ఇదే ఫస్ట్ టైం. నేను పుట్టినప్పటి నుంచి వాళ్ళని ఇంత హ్యాపీగా అండ్ అల్లరి చేస్తూ చూడడం ఇదే ఫస్ట్ టైం అనమాట. నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాను. అమ్మ వాటర్లో ఈత కొట్టడం, నాన్న ఇలా రైడింగ్ చేయడం సూపర్గా అనిపించింది ఆ రోజు నాకు. వాటర్లో ఎలా అనిపించింది నాన్న అని అడిగితే చాలా భయం వేసింది, కాదు థ్రిల్లింగ్గా అనిపించింది అని చెప్పారనమాట.
కళ్యాణి కడమలో హల్లాగున్నాయే చోరీ కళ్యాణి గడబడ చాలా.
అమ్మ చేయి పట్టుకొని సరదాగా బీచ్లో అలా నడిచాను. ఈ గోల్డెన్ డేస్ మళ్ళీ వస్తాయో రావో తెలీదు నా లైఫ్లో. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. బాయ్.